హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira Collections. Thank you, thank you so much అండి. ఎందుకంటే నిన్న డే 1 అనేది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you, thank you so much. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. మీరు ఇలానే సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అంతేకాదండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రాయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసిన ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆర్డర్ ప్రాసెస్ ఏంటి అనేది తెలుసుకుందాం. నేను చూపించే శారీస్లో మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో అది మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే, వాట్సాప్ నెంబర్ అంటే గుర్తొచ్చిందండి, నిన్న వీడియోలో నేను వాట్సాప్ నెంబర్ యాడ్ చేయలేదు. కింద కామెంట్ బాక్స్లో నెంబర్ అనేది యాడ్ చేశాను, ఒకసారి చూడండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడైతే నేనైతే యాడ్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందో లేదో కనుక్కొని ఆ తర్వాత మీరు ఫోన్పే are Google pay చేసి చేసిన అమౌంట్ స్క్రీన్ షాట్ తీసి పెట్టి మీ అడ్రస్ అనేది చేసుకొని మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. మీకు 1 వీక్ ఆర్ 4-5 డేస్లో దగ్గరలో ఉంటే డిస్టెన్స్ మీకు 4-5 డేస్లో లేకుంటే 2-3 డేస్లో అనేది కొరియర్ అనేది వచ్చేస్తుందండి. మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. Thank you, thank you so much. ఇవాళ వచ్చేసి మస్తు కలెక్షన్ ఏంటంటే నేను కట్టుకున్న శారీ ఉంది కదా, చూసారా ఎంత బాగుందో. ఇదైతే చాలా అంటే చాలా స్మూత్గా చాలా బాగుందండి. నేను వచ్చేసి దీంట్లో బ్లౌజ్ కాకుండా నా దగ్గర ఉన్న బ్లౌజ్తో నేను పేరప్ చేశాను. ఇది కింద ఫుల్ లుక్ అనేది చూసేయండి. శారీ వచ్చేసి ఇలా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి చూసారా ఎంత బాగుందో, మంచి ఫ్యాన్సీ శారీ అండి. చాలా బాగా ఉంది, కన్వీనియంట్గా ఉంది, చాలా స్మూత్గా కూడా ఉంది. విత్ బ్లౌజ్తో వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. దీని గురించి మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ దీనికి వచ్చిన బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. చూసారా, ఇప్పుడు కట్ వర్క్ అనేది నడుస్తుంది, ఇలా కట్ వర్క్ వచ్చిందండి బ్లౌజ్. నేను దీంతో ఇలా పేరప్ చేసుకున్నాను. మీరు ఈ బ్లౌజ్ని ఈ శారీకే కాకుండా ఇంకా వేరే శారీస్ కూడా మీరైతే మంచిగా పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి శారీ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా. మీకు 1 మీటర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. బ్లౌజ్ మొత్తం వచ్చేసి ఇలా ఉంది చూసారా, కట్ వర్క్ వచ్చేసి మంచిగా అర్థమవుతుంది కదా. చూడండి, చాలా మీకు ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇలా పెట్టుకుని చూసారా ఎంత లుక్ వచ్చేసిందో. ఈ బ్లౌజ్ కంటే ఈ బ్లౌజే చాలా బాగా లుక్ వచ్చేసిందండి. తెలుసు కదండి. దీని ప్రైస్ వచ్చేసి 899 అండి. 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 899 rupees free shipping. ఇందులో మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి, మంచి లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. మీకు నచ్చితే వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మంచి బ్లూ కలర్ అండి. ఏది రెగ్జోనా సోప్ కలర్ అంటారు కదా. ఈ ఎన్ని కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారా, దీనికి వచ్చేసి బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి. ఇలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
కొంచెం లైట్ అనేది చాలా డల్గా అనిపిస్తుందండి, కానీ ఇవైతే చాలా బ్రైట్గా ఉన్నాయి. నాకు లైట్ అనేది కలర్ అనేది చాలా లైట్గా అనిపిస్తుంది. చూసారా, చాలా బాగున్నాయి. జస్ట్ 899 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. ఇక్కడైతే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి దీని బ్లౌజ్ చూసారా, సేమ్ అండి. ఇక బ్లౌజు మనకు ఓన్లీ ఫ్లవర్స్ ఒక్కటి చేంజ్ అవుతూ ఉంటాయి, మిగతాదంతా సేమ్ ఉంటుంది. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఇంకా ఇప్పుడే ఇప్పుడే ట్రెండ్ అవుతున్నాయి. మీరు ముందే తీసుకోండి. నేనైతే ముందు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇలా కట్ వర్క్ వచ్చిన బ్లౌజ్ ఎప్పటి నుంచి ఉంది, కానీ ఈ టైప్ శారీస్ అయితే రాలేదండి. ఇలా ఫ్యాన్సీ శారీస్ అయితే రాలేదు ఇంతవరకు. నేనే ఫస్ట్ టైం చూపిస్తున్నాను. మీరు ఎక్కడైనా చెక్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. లైట్ బిస్కెట్ కలర్లో ఉందండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. బ్లౌజ్ వచ్చేసి చెప్పాను కదండి, ఓన్లీ ఫ్లవర్స్ ఒక్కటి చేంజ్ అవుతాయి, మిగతా మొత్తం సేమ్. ప్రైస్ వచ్చేసి 899 రూపీస్ అండి, with free shipping AP and Telangana. Next ఇంకొక కలర్ వచ్చేసి ఇదండి, ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ కలర్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అయితే, చాలా స్మూత్గా ఉన్నాయి. మంచి ట్రెండింగ్ కలర్స్లో తెచ్చానండి. మంచిగా ట్రెండింగ్ శారీస్ ఇవి అయితే ఎవరు మిస్ చేసుకోకండి. వెంటనే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్లో పెట్టండి. అవైలబుల్ ఉందో లేదో కనుక్కోండి, వెంటనే అయిపోతున్నాయి. Thank you, thank you so much. Next వచ్చేసి ఇంకొకటి చూపిస్తాను. ఇది కూడా బాగా ట్రెండింగ్ అవుతుంది సార్. మీరు ఇన్స్టాగ్రామ్కి అయితే ఫాలో అవుతుంటే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది ఈ శారీ ట్రెండింగ్లో ఉందా లేదా అనేది. నేనైతే మంచి నెంబర్ 1 క్వాలిటీతో తెచ్చాను. ఇందులో చాలా రకాల క్వాలిటీస్ వస్తున్నాయి, చాలా రకాల క్వాలిటీస్ వస్తున్నాయి. కానీ నేనైతే నెంబర్ 1 క్వాలిటీ తెచ్చాను. అది మళ్ళీ నెక్స్ట్ నేను ఒక కొత్త ప్యాటర్న్ అనేది తీసుకొని వచ్చాను. ఇంతవరకు ఈ ప్యాటర్న్ అయితే ఎవరు చూపించలేదు. అందులోనే రకరకాల ప్యాటర్న్స్ ఉన్నాయి, కానీ ఈ రకమైన ప్యాటర్న్ అయితే ఇంతవరకు ఎవరు చూపించలేదు. నేనే ఫస్ట్ టైం చూపిస్తున్నాను, అందుకే don't miss అనే మిస్ చేసుకోకండి శారీస్. నెక్స్ట్ ఏంటి ఆ శారీస్ అనుకుంటున్నారా? కలంకారీ శారీస్ అండి. వైట్ అండ్ బ్లాక్ శారీస్ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చి నడుస్తున్నాయి. చూసారు కదా, మీకు తెలిసే ఉంటుంది. ఈ కలంకారీ నెంబర్ 1 క్వాలిటీ అండి ఇదైతే. నేనైతే కొన్ని ఇందులో కూడా చాలా తక్కువ క్వాలిటీతో ఉంటాయి, కానీ అయితే నెంబర్ శారీ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది, చూసారు కదా, ఇలా ఉంటుంది ప్యాటర్న్. టస్సర్ సిల్క్ శారీస్ అండి, కలంకారీ మోడల్లో టస్సర్ సిల్క్ శారీస్. చూసారా, నేనైతే ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. స్టాక్ వచ్చేసి బాగా ఉంది, మీరు తప్పకుండా మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. బ్లాక్ అండ్ వైట్ ఇది పిల్లలకి మీరు క్రాప్ టాప్స్ అవి ఫ్రాక్స్ అవి కుట్టించినా కూడా చాలా బాగుంటాయండి. ఓపెన్ చేస్తున్నాను శారీ. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సరే కదా, ఇది వచ్చేసి పళ్ళు పాట్. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇంకా మీకు కనిపించట్లేదు, ఒక్క నిమిషం అండి, కనిపించట్లే. కింద బార్డర్ ఏ విధంగా వచ్చిందో మీకు అర్థమవుతుంది. చూసారా, ఇలా చాలా బాగుందండి శారీస్ అయితే. చూసారా, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ అయితే మంచిగా మీకు పైన బార్డర్ వచ్చేసింది, కింద కూడా ఇట్లా గ్యాప్ బార్డర్ లాగా ఇలా వచ్చేసింది. చూసారా, నిన్న వీడియోకి అయితే అందరైతే నీ శారీ సెలక్షన్ అయితే బాగుంది అన్నారు. ఒకవేళ వీడియో కనుక ఆ వీడియో అయితే ఎవరైతే చూడలేదో ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీ కలర్స్ కాంబినేషన్స్ అన్నారు. మీరు ఒకసారి చూడకుంటే చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ అండి. నేను అమౌంట్ చెప్పలేదు కదా, వెయిట్ చేస్తున్నారా? చెప్తానండి, మీకు చెప్పకుంటే ఎవరికి చెప్తాను అమౌంట్ చెప్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకొక ప్యాటర్న్ అండి, లీఫ్ ప్యాటర్న్. ఇదైతే నేను చెప్పాను కదా, ఇంతవరకు అయితే ఇలా లీఫ్ ప్యాటర్న్ అయితే ఎవరు ఇంతవరకు అయితే మీకు చూపించలేదు. లీఫ్ ప్యాటర్న్ ఎంత బాగుందో అండి, లీఫ్ అయితే చాలా బాగున్నాయి లీవ్స్ అయితే. చాలా చూసారు కదా, ప్యాటర్న్ అయితే ఇలా వస్తుందండి మంచిగా. ప్రైస్ కోసం వెయిట్ చేస్తున్నారా? చెప్తానండి. ఇంత మంచి శారీస్ తెచ్చినప్పుడు ప్రైస్ కోసం వెయిట్ చేయాలి కదా, చేస్తారు కదా, చేస్తారండి మీరు. ఓకే, ఇది వచ్చి ఇలా ఎలిఫెంట్స్ వచ్చాయండి ఇందులో మంచిగా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఎలిఫెంట్స్ వచ్చాయి. శారీ మొత్తం లీవ్స్ ఉన్నాయండి, శారీ అంతా లీవ్స్. దీనికి కూడా గ్యాప్ బార్డర్ అనేది వచ్చింది మనకి, చూసారా, గ్యాప్ బార్డర్ అనేది వచ్చింది. మీకు వచ్చేసి బ్లౌజ్ కూడా ఇలా చిన్న చిన్న లీవ్స్ వచ్చాయి, పైన స్మాల్ బార్డర్, కింద గ్యాప్ బార్డర్ అనేది వచ్చిందండి. ఓకే, ప్రైస్ వచ్చేసి 699 అండి. 699 ఫ్రీ షిప్ AP and Telangana. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు నేను చూపిస్తాను అండి. ఫ్రిల్స్ కూడా చాలా స్మూత్గా ఎంత బాగా నిలుస్తున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి.
మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఇదైతే నెంబర్ 1 క్వాలిటీ అండి. కొన్ని అయితే ఏమంటారు ముడత వస్తుంది, ఇదైతే అలాగా ముడత ఏమీ రాదండి, మంచిగా ఉంది. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. మీరు చూసారు ఇక్కడ ఏమంటారు దీని లెంత్ కూడా చాలా బాగుంది. 5.3 హైట్ చూసారా, లెంత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోకద్దండి. 699 మాత్రమే. ఇవైతే ఫుల్ స్టాక్ ఉంది. వెంటనే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకు వాట్సాప్ పెట్టండి. అంతే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసిన నెంబర్ ఎంత ఉందో కింద లైక్ చేసిన దగ్గర మీ లైక్ నెంబర్ అండ్ మీ కామెంట్ని రాయండి. Thank you for watching. Bye bye.